హాయ్ అండి, అందుకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకోసం జాండీర్ సంబంధించిన జాండీర్ వెహికల్ అనమాట. John Deere 5042D బండి అనమాట. ఈ యొక్క వెహికల్ అయితే సెకండ్ హ్యాండ్లో సేల్కి అయితే తీసుకురావడం జరిగిందనమాట. జాండీర్లో 5042D బండి అనమాట. ఈ యొక్క వెహికల్తో పాటు మనకి గడ్డి కట్టే మిషన్ కూడా అయితే సేల్ చేస్తున్నారు. వానర్ అనేది గడ్డి కట్టే మిషన్ అనమాట. వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే రెండు అనేది సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. కానీ సపరేట్ ప్రైజెస్ సపరేట్ సేల్ అనమాట. ఈ యొక్క జాండీర్ వెహికల్ అమ్ముతున్నారు, గడ్డి కట్టే మిషన్ రెండు సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. రెండుటికి రెండు వేరు వేరు ప్రైజెస్ అనమాట. మిషన్ మిషన్ ప్రైజే, వెహికల్ వెహికల్ ప్రైజ్ అనమాట. డీటెయిల్స్ కోసం ఈ వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీగా డీటెయిల్స్ అనేది వస్తుంటాయి అనమాట. ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసుకుని నచ్చితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరికైనా సరే గడ్డి కట్టే మిషన్ కూడా కావాలనుకుంటే మాత్రం వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే లాస్ట్ వరకు చూసి దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసుకోండి. నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. రెండు అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది అనమాట. జాండీర్ వెహికల్ అలాగే గడ్డి కట్టే మిషన్ రెండు అయితే సేల్కి అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. వెహికల్ వచ్చేసి జాండీర్లో 5042D బండి అనమాట. 2013లో అయితే తీసుకోవడం జరిగింది. 2013 అంటే ఆల్మోస్ట్ మనకి 12 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. ఈ యొక్క వెహికల్ అయితే తీసుకొని కూడా 12 సంవత్సరాలు వెనకమాల బండి అనమాట. వెహికల్ పరంగా అయితే ఎలాంటి రిపేర్ అయితే లేదనమాట. ఇంజిన్ కానీ, గేర్ బాక్స్ కానీ, స్టీరింగ్ కానీ, బ్రేకులు కానీ, బ్యాటరీ కానీ టోటల్ 100% వర్కింగ్ కండిషన్ వెహికల్ అనమాట. వెహికల్ పరంగా అయితే ఎలాంటి రిపేర్ అయితే లేదు. అర్జెంట్ సేల్ వల్ల అలాగే వాళ్ళకి ఆల్మోస్ట్ 2-3 వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ 2-3 వెహికల్స్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయలేక ఒక వెహికల్ అయితే సేల్ చేయడం జరుగుతుందన్నమాట. అది కూడా అర్జెంట్ సేల్ అనమాట. ఆల్రెడీ మోస్ట్ వాళ్ళకి ఒక 2 వెహికల్స్ దాకా అయితే ఉన్నాయి. ఈ 2 వెహికల్స్ ఏంటంటే ఆ రెండు యూజ్ చేయలేక అలాగే దీన్ని కూడా ఎక్కువ బయట పనికి తీసుకెళ్ళకపోవడం వల్ల, అవసరానికి యూజ్ చేయలేకపోవడం వల్ల ఆల్మోస్ట్ ఆ 2 వెహికల్సే యూజ్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఏంటంటే ఎక్స్ట్రా ఎందుకని చెప్పి వాళ్ళు అయితే సేల్ చేస్తున్నారనమాట. అది కూడా అర్జెంట్ సేల్ అనమాట. ఎవరికైనా సరే కావాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. అలాగే డైవర్స్ కూడా కొద్దిగా కష్టం అనమాట. ఆల్మోస్ట్ 2 వెహికల్స్కి డైవర్స్ అయితే ఉన్నారు. ఈ వెహికల్కి డ్రైవర్లు లేక పనికి తక్కువ యూజ్ చేయడం వల్ల ఈ యొక్క వెహికల్ సేల్ అయితే చేస్తున్నారన్నమాట. ఎవరికైనా సరే కావాలనుకుంటే వీడియో మొత్తం చూసి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ యొక్క వెహికల్ అయితే జాండీర్లో 5042D బండి అనమాట. వెహికల్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. 2013 సంవత్సరం వెహికల్ అనమాట. 40 టైర్స్ అయితే ఉన్నాయన్నమాట. 40% టైర్స్ అయితే ఉన్నాయన్నమాట. 4 టైర్లు 40% దాకా అయితే ఉన్నాయి. అలాగే డ్యూయల్ క్లచ్ అయితే వస్తుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి 2,50,000 అయితే చెప్తున్నారన్నమాట. 2013లో తీసుకున్న వెహికల్ కాబట్టి ఆల్మోస్ట్ 12 సంవత్సరాలు అయితే అవుతుంది కాబట్టి 2,50,000 అయితే ప్రైస్ అనేది చెప్పడం జరిగింది. ఓన్లీ ఇంజిన్ యొక్క ప్రైజ్ అనమాట. ఓకేనా. ఈ యొక్క గడ్డి కట్టే మిషన్ ప్రైజ్ అనేది సపరేట్ కాబట్టి ఈ యొక్క వెహికల్ సంబంధించిన ట్రాక్టర్ ఏదైతే ఉందో John Deere 5042D దీనికి సంబంధించిన ప్రైస్ వచ్చేసి 2,50,000 అనమాట. 2,50,000 ప్రైస్ అనేది ఫిక్స్ అయితే కాదు. కూర్చొని మాట్లాడుకోండి. మన యూట్యూబ్ ఛానల్స్ మన సబ్స్క్రైబర్స్ కోసం కొంత అమౌంట్ తగ్గడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి వెళ్ళి చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన ప్రైస్ అనేది తగ్గించే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి గడ్డి కట్టే మిషన్ అనమాట. ఈ యొక్క గడ్డి కట్టే మిషన్ కూడా ఈ యొక్క గడ్డి కట్టే మిషన్ కంపెనీ వచ్చేసి రెడ్ ల్యాండ్స్ అనమాట. రెడ్ ల్యాండ్స్ కంపెనీ నుంచి వచ్చిన గడ్డి కట్టే మిషన్ అనమాట. ఇది వచ్చేసి మనకి 2024లో అయితే తీసుకోవడం జరిగింది. 2024 సంవత్సరం ఈ యొక్క మిషన్ అనమాట. 2024లో అయితే తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 1.5 సంవత్సరం అయితే అవుతుందన్నమాట. ఒక సంవత్సరం అయితే అవుతుంది, మ్యాక్సిమం ఒక సంవత్సరం అయితే అవుతుంది. వెహికల్ అంటే మిషన్ సంవత్సరం ప్రైజు అలాగే పేపర్స్ కూడా అయితే ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే పేపర్స్ అనేది చెక్ చేసుకోండి, మిషన్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. ఒకే ఓనర్ దగ్గర నుంచి రెండు అయితే సేల్కి అయితే తీసుకొచ్చారనమాట. ప్రైస్ సెపరేట్ అనమాట. 2024 సంవత్సరం మోడల్ అనమాట. ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి 2024, ప్రైస్ వచ్చేసి 2,10,000 అయితే చెప్పడం జరిగిందనమాట. 2,10,000 అనమాట. దీని యొక్క ప్రైస్ అనేది ఫిక్స్ అయితే కాదు, కూర్చొని మాట్లాడుకోండి. మన యూట్యూబ్ ఛానల్స్ మన సబ్స్క్రైబర్స్ కోసం కొంత అమౌంట్ తగ్గడం జరుగుతుంది కాబట్టి ఒకసారి అయితే కూర్చొని మాట్లాడుకొని చెక్ చేసుకుని నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క మిషన్ వచ్చేసి 2,10,000 అయితే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోండి, మీకైతే కొంత అమౌంట్ అయితే తగ్గడం అయితే జరుగుతుంది అనమాట. ఫైనల్ అయితే కాదు, ఫిక్స్ అయితే కాదు ఈ యొక్క ప్రైస్ అనేది. ఓకేనా? ఇది వీడియోలో చెప్పాలనుకున్నది. మన ఛానల్ కానీ కొత్తగా వస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ట్రాక్టర్లు, ట్రాలీలు, బైకులు, కార్లు ఇట్లా అలాగే ట్రాక్టర్లకు సంబంధించిన యాక్సరీస్ ఇట్లాంటి వాటి గురించి మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తుంది అనమాట. ఇంకా రేపటి రోజు నుంచి కొత్త ఛానల్గా అంటే మన ఛానల్ ఏంటంటే కొత్త విధానంతో కొత్తగా వీడియోస్ అయితే చేయబోతున్నమాట. అంటే అన్ని అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ అనేది ఎక్కువ వస్తుంటాయి అనమాట. అంటే వెహికల్స్ గురించి కానీ, వెహికల్ యొక్క యాక్సరీస్ కానీ, బైకులు కానీ, ట్రాక్టర్లు కానీ ఇట్లా అన్నీ తీసుకొస్తుంటున్నాను అనమాట. మీకైతే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే రాబోతున్నాను. మీరైతే కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు చేయాల్సింది ఒకటే అనమాట, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేయండి. ఓకేనా? ఈ యొక్క ట్రాక్టర్ అలాగే ఈ యొక్క గడ్డి కట్టే మిషన్ అనేది ఒకే ఓనర్ అనమాట. ఒకే ఓనర్ దగ్గర ఈ యొక్క వెహికల్స్ అయితే ఉన్నాయి. అలాగే వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ వెంకటాచలం అనే మండలంలో ఈ యొక్క వెహికల్ అవుతుందన్నమాట. నెల్లూరు డిస్టిక్లో అయితే ఉంది. నెల్లూరు ఈ వచ్చేసి లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్, నెల్లూరు డిస్టిక్లో మనకి వెంకటాచలంలో మండలంలో అవుతుందన్నమాట. నెల్లూరు డిస్టిక్ వెంకటాచలం అనే మండలంలో ఈ యొక్క వెహికల్ అవుతుందన్నమాట. పక్కన విలేజ్ వచ్చేసి ఇసుకపాలెం అనే విలేజ్లో అవుతుందన్నమాట. ఇసుకపల్లె అనే విలేజ్లో అవుతుందన్నమాట. ఇసుకపల్లె అనే విలేజ్లో ఈ యొక్క వెహికల్ అవుతుంది. లొకేషన్ దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ వెంకటాచలం అనే మండలంలో ఇసుకపల్లె అనే విలేజ్లో ఈ యొక్క వెహికల్ అవుతుందన్నమాట. ఈ యొక్క విలేజ్ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, నెల్లూరు డిస్టిక్లో ఉన్నా కానీ, వెంకటాచలం అనే మండలం దగ్గరలో ఉన్నా కానీ, నెల్లూరు నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్లు మాత్రమే అనమాట ఈ యొక్క లొకేషన్కి వచ్చేసి. జాండీ ట్రాక్టర్ అలాగే గట్టి కట్టే మిషన్ ఈ రెండు అయితే సేల్ చేస్తున్నారు. ఒకే ఓనర్ అనమాట. ఒకే ఓనర్ దగ్గర ఈ రెండు అయితే ఉన్నాయన్నమాట. ట్రాక్టర్ సంబంధించిన ప్రైజ్ అనేది చెప్పాను, అలాగే గడ్డి కట్టే మిషన్ సపరేట్ ప్రైజ్ అని చెప్పాను అనమాట. ఈ రెండింటి ప్రైజ్ అనేది మీరైతే మాట్లాడుకోండి. మీకైతే తొందరగా అర్జెంటుగా సేల్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చెక్ చేసుకుని నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు మెకానిక్ కూడా అయితే చూపించుకోండి, నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.